కర్రలు వాడకూడదు, కర్రలు వాడకూడదు. నేను కర్రలు వాడకూడదు. నాలుగు చండ కోసమే వాడాలి.
కర్రలు పడేస్తున్నారు.
ఈ చేతుల కర్రది.
కర్ర తీయాలి. సుబ్బయ్య గారు మాజీ సర్పంచ్ గారు జమ్మలమడక వారి జత పోటీలో ఉన్నాయి. అందరూ సహకరించి కూర్చోవాలి. అందరూ.
ఇన్ఛార్జి వాళ్ళ బ్రహ్మనాయుడు గారు వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
కాంగ్రెస్ పార్టీ వినుకొండ ఇన్ఛార్జ్ గారు ఇచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు జతరాలి. సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో మొత్తం 6 జతలు పోటీకి రెడీగా ఉన్నాయి. మొదటి జత వారు ప్రదర్శనకు వస్తున్నాయి. మొదటి జత ప్రదర్శనకు వస్తున్నాయి. 4 మంది రైతు సోదరులు, సోదరి సోదరి మండలు, సోదరి సోదరి మండలు, ప్రేక్షకులందరూ కూడా వచ్చినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రెస్ వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. వెంకటరెడ్డి గారు మిమ్మల్నితో శాలువతో సత్కరించి చిరు సత్కారం అందజేస్తున్నారు. క్లాప్ కొట్టాలి గట్టిగా.
చప్పట్లతో ఘనస్వాగతం పలుకుతా ఉందండి ఆహ్వాన కమిటీ మీకు.
వెన్నం వెంకటరెడ్డి గారు గౌరవ అధ్యక్ష, ఆహ్వాన గౌరవ కమిటీ అధ్యక్షులు వారి యొక్క క్లాస్ కొట్టాలి.
చెన్నకేశవ తిరునాళ్ళ సందర్భంగా మన మాచర్ల పట్టణంలో మన ప్రియతమ నాయకుడు, మన ఎమ్మెల్యే గారు అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు బ్రహ్మాండమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మన పట్టణంలో ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకం. అదేవిధంగా కమిటీ వారందరూ కూడా చాలా చక్కగా నిర్వర్తించటం, వారు అన్ని విషయాల్లో చాలా మంచి మనసుతో ఈ నిర్ణయం తీసుకొని మంచిగా ఈ కార్యక్రమాన్ని సాగిస్తున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు తండ్రి గారు అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి స్టేజీ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. వాస్తవం చెప్పాలంటే ఇది రాజకీయ మీటింగ్ కాదు, కానీ ఇక్కడ చూస్తుంటే Palnadu చరిత్రలో మాచర్ల పట్టణం పోటీలు పందాలు అంటేనే ఇక్కడ పుట్టినటువంటి ఈ పందాలు ఇక్కడ నిర్వర్తించడం చిన్న విషయం కాదు. వాస్తవం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా పుట్టకతోటే పౌరుషం, నీతి నిజాయితీ అని జన్మించినటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా పల్నాటి పౌరుషం ఇక్కడ ఉనికి పుచ్చుకున్నటువంటి ఈ ప్రాంతంలో ఈ ఎడ్ల పందాలు పెట్టడం అనేది ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డికి మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటున్నాం. ఈరోజు వాస్తవంగా palnadu లో పుట్టడం మన అదృష్టంగా భావించాలి. నేను కూడా palnadu ప్రాంతంలో పుట్టి palnadu ప్రాంతానికి ఒక మంచి రైతు సంబంధించినటువంటి ఇండస్ట్రీ పెట్టి రైతు బాంధవుడు అనిపించుకున్నానే. కానీ ఇక్కడ palnadu నేను ఒక్కటే చెప్పా, మా palnadu ప్రాంతానికి రైతు అంటే రైతుకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా అవగాహన కలిగినటువంటి వాడే రైతు. అన్ని అవగాహనలు, అన్ని ఆలోచనలు ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉంటే షేర్ చేసుకునే ఒక మంచి ఉద్దేశం ఉన్నటువంటి ప్రాంతం palnadu ప్రాంతంలో పుట్టడమే నా అదృష్టం అని నేను భావించేవాడిని. మనమందరం కూడా ఇక్కడ చెన్నకేశవ స్వామి సాక్షిగా చెప్తున్నాను, ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి ఒక్క నిమిషం ఆలోచిస్తే ఇవాళ వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా అన్ని విధాల.